సూటిగా సుత్తి లేకుండా 2 నిమిషాలలో రివ్యూ చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe. మనందరికీ తెలిసిందే Sarkaar 4 కొత్త సీజన్ అండ్ ఈ సీజన్కి సుధీర్ యాంకర్. మనందరికీ తెలుసు సుధీర్ ఉంటే అది ఏ షో అయినా సరే ఫుల్ ఆన్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. కానీ Sarkaar 4 గేమ్ సీజన్ వచ్చే సెలబ్రిటీస్ పైన డిపెండ్ అయి ఉంటుంది. అయితే ఇందులో కొన్ని ఎపిసోడ్స్ చాలా బాగున్నాయి, కొన్ని ఎపిసోడ్స్ కొంచెం బోరింగ్గా ఉన్నాయి. రీసెంట్గా వచ్చిన ఆనంద్ దేవరకొండ, అను ఇమాన్యుయల్ గారి మూవీ ప్రమోషన్ ఎపిసోడ్ ఎలా ఉందో చూసేద్దామా? గమ్ గమ్ గణేష. ఈ సినిమా రివ్యూ కూడా కావాలనుకుంటే మన ఛానల్లో పోస్ట్ చేశాను, అక్కడకు చూసేయండి. అండ్ ఎపిసోడ్ రివ్యూకి వెళ్తే ఇంట్రొడక్షన్ వచ్చేసి ఆనంద్ దేవరకొండ గారిది, ఇమాన్యుయల్ గారిది చాలా ఫన్ ఉంటుంది. అలాగే హీరోయిన్ది కూడా చాలా బాగుంది ఇంట్రొడక్షన్. ఫుల్ ఆన్ కామెడీతో స్టార్ట్ అవుతుంది స్టార్టింగ్ అయితే. ఇంకా గేమ్ ఫన్లోకి వెళ్తే ఆనంద్ దేవరకొండ గారు ఇంకా ఇమాన్యుయల్ గారిది చాలా ఫన్ క్రియేట్ అయి ఉంటుంది. అంటే వీళ్ళిద్దరి మధ్య జరిగే కాన్వర్జేషన్స్, గేమ్తో వచ్చే ఫన్ అది చాలా బాగా అనిపించింది నాకు. ఇమాన్యుయల్ గురించి మనకు తెలిసిందే కదా, జబర్దస్త్లో మంచి కమీడియన్. ఇందులోనూ కామెడీ టైమింగ్ తూచా తప్పకుండా ఫుల్ ఆన్ పంచెస్తో సుధీరును ఇమాన్యుయల్ కాంబినేషన్లో కూడా చాలా ఫన్, చాలా కామెడీ ఉంటుంది. ఎపిసోడ్ హైలైట్ వచ్చేసి ఇమాన్యుయల్ యావర్ డ్యాన్స్, రొమాంటిక్గా ఫన్నీగా చాలా బాగుంటుంది. అదైతే అస్సలు మిస్ అవ్వకండి. హీరోయిన్ ఫస్ట్ రౌండ్ గేమ్ తర్వాతే వెళ్ళిపోతుంది. ఇంకా గేమ్ విషయానికి వస్తే ఆనంద్ దేవరకొండ సూపర్గా ఫన్నీ ఆడాడు, అస్సలు మిస్ అవ్వకండి. మీకు ఆహా ఉంటే కనుక ఈ ఎపిసోడ్ ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంది. లాస్ట్ వరకు బాగా నవ్వుకుంటారు. మీకు నా రివ్యూ నచ్చితే please like, share, subscribe and thank you so much for watching my video.